ఎక్కడి నుంచి అంతా ఇంకా
వర్షం పడింది బాగా.
మమ్మల్ని కూడా అసలు అయ్యగారు తినడానికి కూడా లేదు అయ్యగారు. వరదలు వచ్చి కష్టపడుతున్న ఏదో
మొత్తం తీస్తారా?
సార్ అలా అటే పెట్టుకొని సార్, ఇక్కడే పెట్టుకొని ఉంటా సార్. మేము ఎప్పుడు ఇక్కడే అమ్ముకునేవాళ్ళం సార్. మీకు తెలుసు కదా సార్, ప్రతి సంవత్సరం ఎప్పుడు పలకరిస్తారు కదా సార్.
చెప్పాలా?
ఒక మాట చెప్పండి చెప్పండి సార్. మీకోసం ఏంటి చేస్తున్నామండి? మేము నలభై మంది, నలభై ముప్పై మంది ఉన్నాం.
మీరు మన మనసు లోపల అధికారులు చెప్తాను,
చెప్పండి సార్ అన్ని
పై అధికారులు చెప్తాను, న్యాయం చేయండి.
అమ్మ అటు పక్క పెట్టుకొని వస్తున్నారా? అటు పక్క అటు అటు కూడా పెట్టుకొని ఇట్లా
సార్ అసలు నుంచొని కూడా నుంచొని కూడా
అమ్మా, ఉన్నాడు పద్మసాగర్ గారు కూడా, ఆయన ఈవో కింద అధికారులకు చెప్తాను. మరోసారి నేను వస్తాడు మళ్ళీ సాయంత్రం మధ్యాహ్నం వచ్చినప్పుడు మాట్లాడి మీకు కూడా న్యాయం మీకు కూడా న్యాయం చేయమని చెప్తాను. మీరు బతకాలి, మీరు ఉండాలి, మీరు ఉంటేనే అమ్మవారు.
సార్ మీరుంటే మేము సార్, మీ వల్లే సార్ మేము.
అమ్మ అమ్మవారు ఉండబట్టే మనందరం బతికాం మొన్న. లేకపోతే వరదలు ఎంత ఇబ్బంది పెట్టినాయి. chandrababu గారు అందరినీ ఎట్ట కాపాడారు. ధైర్యంగా ఉండండి, చెప్తానమ్మా.
షర్ట్లు
సరే, వాళ్ళ మగ మనిషిని యువకు అప్పచెప్దాం. మగ మనిషిని
వెళ్ళి అవతల పక్క పెట్టుకునేవాడు, ఖచ్చితంగా ఆ డిమాండ్ మీద కూర్చునేవాడు. అవతల ఈ అమ్మాయి పెట్టింది చూడండి, అటు పెట్టుకుంటూ ఉండేవాడు. అవును, వరకు అట్టాగే ఉండేవాళ్ళు.
పూర్వం చేస్తే
ఆ, ఆ,
అర్జునుడికి పాశుపతాస్త్రాన్ని పరమేశ్వరుడు శ్రీ మల్లేశ్వర స్వామిగా అవతరించి భక్తులకు కరుణను అనుగ్రహిస్తున్నాడు. ద్వాపర యుగంలో అర్జునుడు వనవాస సమయంలో శ్రీకృష్ణ భగవానుని ఆజ్ఞ మేరకు శ్రీ దుర్గా అమ్మవారిని కొలిచి శ్రీ అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొంది శ్రీ అమ్మవారి ఆజ్ఞ మేరకు పరమేశ్వరుని అనుగ్రహంతో పాశుపతాస్త్రాన్ని కోరటానికి ఇంద్రకీలాద్రిపై తపస్సు సాగించాడు. అర్జునుడి భుజబలాన్ని, మనోధైర్యాన్ని, వాగ్వైఖరిని పరీక్షించడానికి సతీ సమేతంగా పరమేశ్వరుడు నిరాకరించి అర్జునుడితో వాదించి బలవంతంగా అతని శక్తికి తగ్గకుండా నిజ రూపంతో సాక్షాత్కరించి.
అలాగే పోయినసారి ఇంతకుముందు కూడా ఉండేది. బ్యాగులు కూడా పెట్టారు.
వాళ్ళు ఎందుకు అడ్డం పడి
పోయినసారి బ్యాగులు లేవు.
ఏదమ్మా?
ఫ్రీ ఫ్రీ అండి.
లాస్ట్ ఇయర్ బ్యాగ్ సిస్టమ్ లేదనుకుంటా. ఉందా?
ఫ్రీ అండి, ఫ్రీ అండి. ఇది వాళ్ళు చెప్పింది ఏంటంటే ఈ పక్కన
ఇప్పుడు
సరే చేస్తే
తప్పుకో తప్పుకో.
పద తమ్ముడు.
ఇరవై నాలుగో తేదీ వరకు పూజా సమయం ప్రత్యేక కుంకుమార్చన పూజలు రెండు బ్యాచ్లుగా నిర్వహించబడును. మొదటి రోజు అనగా మూడు పది రెండు వేల ఇరవై నాలుగో తేదీన ఉదయం పది గంటల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు ఒక్క బ్యాచ్ మాత్రమే నిర్వహించబడును. రెండవ రోజు అనగా నాలుగు పది రెండు వేల ఇరవై నాలుగవ తేదీ నుండి పన్నెండు పది రెండు వేల ఇరవై నాలుగవ తేదీ వరకు మొదటి బ్యాచ్ సమయం ఉదయం ఏడు గంటల నుండి తొమ్మిది గంటల వరకు మరియు రెండవ బ్యాచ్ సమయం ఉదయం పది గంటల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు.
మామా సరిపోయావు మామా, రెండో మనిషి మామా, మామా సరి సరిపోయావు మామా, రెండో మనిషి లేకపోతే.
శ్రీ అమ్మవారి జన్మ నక్షత్రమైన మూలా నక్షత్రం అనగా శ్రీ సరస్వతీదేవి అలంకారం రోజున పూజా రుసుము ఐదు వేల రూపాయలు. మూలా నక్షత్రం రోజున రెండు బ్యాచ్లుగా ప్రత్యేక పూజలు నిర్వహించబడును. కావున భక్తులు గమనించగలరు. పూజ జరుగు ప్రదేశం శ్రీ మల్లికార్జున మహామండపం ఆరవ అంతస్తులో. ప్రత్యేక శ్రీచక్ర నవావరణార్చన పూజా రుసుము మూడు వేల రూపాయలు. పూజా సమయం.